Hello friends, welcome to Suprajasworld. ఈరోజు పిండి దీపాలు చేస్తున్నాను వినాయకుడి దగ్గర పెట్టడానికి. ఇవి న్యాచురల్ కలర్స్తో చేశాను, ఇందులో ఏం కెమికల్స్ వాడలేదు. వీటి కోసం ఫస్ట్ 2 కప్పుల బియ్య పిండికి 1 కప్పు గోధుమ పిండి తీసుకొని మంచిగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా కలుపుకున్న తర్వాత మనం కలర్స్ యాడ్ చేద్దాం. కలర్స్ కోసం ఫస్ట్ బంతి పువ్వులు ఉంటాయి కదా, బంతి పువ్వు ఆకు, బంతి ఆకుని మిక్సర్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ అయిన తర్వాత మంచిగా స్ట్రెయిన్ చేయాలి. పీచు ఉంటుంది కదా, అదేం రాకుండా మంచిగా స్ట్రెయినర్తో స్ట్రెయిన్ చేసుకొని ఆ వాటర్ని కొన్ని కొన్ని కలుపుకోవాలి, ఒకటేసారి పోయొద్దు. గట్టిగానే కలపాలి, మెత్తగా కలపద్దు. మెత్తగా కలిపితే దీపాలు సరిగ్గా రావు. గట్టిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మంచిగా గట్టిగా కలపాలి, మెత్తగా అసలే ఉండద్దు. మెత్తగా ఉంటే దీపాలు అనేటివి ఇట్లా వంగిపోతాయి, స్ట్రైట్గా ఉండయి. ఎల్లో కలర్ కోసం పసుపు యాడ్ చేద్దాం. పసుపును కూడా మంచిగా పసుపు వేసి పిండిలో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. రెడ్ కలర్ కోసం పిండిలో ఫస్ట్ కుంకుమ వేసి తర్వాత వాటర్ పోయాలి. ఫస్టే వాటర్ వేయద్దు, వేసి మంచిగా కలుపుకోవాలి ఇట్లా. వైట్ కలర్ కోసం ఏం లేదు, పిండిలో కొన్ని వాటర్ పోసుకొని అది కూడా గట్టిగా ముద్దలాగా కలుపుకోవాలి. అంతే. ఇప్పుడు దీపాల కోసం పిండి రెడీ. ఇప్పుడు దీపాలు చేసుకుందాం. దీపాల కోసం ఫస్ట్ గ్రీన్ కలర్ తీసుకున్నా. రెండు వేళ్ళతో ఇలా నొక్కుతూ సైడ్స్ నొక్కుతూ ఉంటే చూడండి దీపం ఈజీగా రెడీ అయిపోతుంది. అలాగే అన్ని ఎల్లో కలర్ కూడా సైడ్స్కి మెల్లమెల్లగా నొక్కుతూ ఉండాలి, అంతే. ఈజీ, పెద్ద హార్డ్ ఏం కాదు దీపాలు చేయడం. అలా ఇదే సేమ్ ప్రాసెస్ రెడ్ కలర్ అదే కుంకుమ దానికి వైట్ దానికి కూడా కంటిన్యూ చేసి ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకుందాం. ప్లేట్ పైన కొంచెం పసుపు, కొంచెం నీళ్ళు పోసుకొని మంచిగా కలుపుకోవాలి. కలిపి ఆ ప్లేట్ పైన రాయాలి. రాసి ప్లేట్ పైన అష్టదళ పద్మం వేయాలి. అష్టదళ పద్మం అంటే 8 పూరెక్కలున్న పద్మం. ఆ పద్మం వేసి ఆ పద్మంలో కొంచెం పసుపు కుంకుమ పెట్టి అలంకరించుకోవాలి. అలంకరించుకున్న తర్వాత ఈ మనం చేసుకున్న పిండి దీపాలు ఉంటాయి కదా, అవన్నీ ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. ఫస్ట్ నేను మధ్యలో పెద్దవి పెట్టిన, దాని తర్వాత వైట్ కలర్ యాడ్ చేసా. వైట్ కలర్ అన్నీ ఒక్కొక్కటి పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఎల్లో కలర్ యాడ్ చేసా. కలర్ఫుల్గా కనిపిస్తాయి, లైట్ నుంచి డార్క్ కలర్ లాగా ఉండాలని ఎల్లో కలర్ యాడ్ చేసా. ఎల్లో కలర్ తర్వాత రెడ్ కూడా చాలా కలర్ఫుల్గా అనిపిస్తున్నాయి. నాకైతే చాలా నచ్చినాయి ఇట్లా న్యాచురల్ కలర్స్తో చేయడం. అండ్ తర్వాత గ్రీన్ యాడ్ చేద్దాం. గ్రీన్ కూడా మధ్య మధ్యలో రెడ్ మధ్యలో పెట్టుకొని ఇందులో ఇప్పుడు అలంకరించుకోవాలి. వీటిని పసుపు కుంకుమ పెట్టి అలంకరించాలి. ఎప్పుడైనా దీపాలని కంపల్సరీ అలంకరించుకోవాలి. ఇప్పుడు వీటికి ఫస్ట్ నెయ్యిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఈ పువ్వత్తులు ఉంటాయి కదా, వీటిని నానబెట్టాలి. ఒక 2 అవర్స్ నానబెడితే దీపం అనేది తొందరగా కొండెక్కదు, చాలాసేపు వెలుగుతూనే ఉంటుంది. ఇప్పుడు దీపంలు ఉంటాయి కదా, అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఈ మనం పువ్వత్తులు ఉంటాయి కదా, అవి కింద కొంచెం ఫ్లాట్గా వేయాలి. ఫ్లాట్గా ఒత్తుకొని వీటిని నేను చూపిస్తున్నాను చూడండి, అట్లా ఫ్లాట్గా ఒత్తుకొని ఆ దీపాలలో పెట్టాలి. ఇలా పెట్టుకున్న వాటిని అన్నిట్లలో పెట్టుకొని మనం దీపాలు వెలిగించుకుంటే ఎంతసేపు అయినా వెలుగుతూనే ఉంటాయి, నూనె కూడా ఎక్కువ పీల్చవు. చూడండి, నేను వెలిగించిన మా బుజ్జ గణపయ్య దగ్గర నాకు చాలా సంతోషం వేసింది.
నా వీడియో
కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. నన్ను సపోర్ట్ చేయండి please. Thanks for watching this video.